వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని రాజీవ్ కాలనీలో నివసిస్తున్న ఓ నిరుపేద కుటుంబానికి చెందిన నర్సింహులు కొన్ని రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నాడని తెలుసుకున్న యువ నాయకుడు జావీద్ హుస్సేన్ వారి పేదరికాన్ని గుర్తించి డాక్టర్తో మాట్లాడి తన సొంత డబ్బులతో నాలుగు బాటిళ్ల రక్తాన్ని చికిత్స కోసం అందించి మా కుటుంబానికి పెద్ద దిక్కయ్యాడని నర్సింహులు భార్య శోభ తెలిపారు. తనకు నలుగురు కుమార్తెలు ఉన్నారని, భర్త అనారోగ్యం కారణంగా పోషణ భారంగా మారిందని తెలుసుకున్న జావీద్ హుస్సేన్ తనకు ఓ కొడుకులాగా అండగా నిలబడ్డ జావీద్ హుస్సేన్ చేసిన సహాయాన్ని జన్మలో మర్చిపోలేనని ఆమె పేర్కొన్నారు.
సరే అమ్మా, ఇప్పుడు 2000 ఇస్తున్నా ముస్తఫాకి. ఆ 2000 తీసుకోండి ఖర్చులకి, పోండి. మళ్ళీ ఏమైనా అవసరం ఉంటే నాకు డైరెక్ట్ కాల్ చేయండి, సరేనా? చేసిన 2000 తీసుకోండి. ముస్తఫా 2000 दे दो। हाँ, हाँ, हाँ। नहीं, वही तो इनको जरा थोड़ा अपने पास ही जरा खून चढ़ाना सर। कल आपके लिए भेजता हूँ सर मैं। उसका जो भी चार्जेस है, मैं पे करता हूँ मेरे तरफ से। हाँ, ओके सर। जरा इनका थोड़ा देखो सर, कल मेरा नाम लेके आते रहो सर। हाँ, ओके। कल क्या टाइम पे भेजूँ सर? 10:30, 11 तक आ जाते सर। कल आप, मैं इनको भेजता हूँ, आप वहाँ पे आके मेरा नाम बोलते सर, थोड़ा आप जरा देख लीजिए सर। हाँ, ओके सर। రేపు పోతారా?
మా ఆయనకు రక్తం తక్కువైంది. నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. జావీద్ భాయ్ నాకు ఒక పెద్ద కొడుకులాగా, ఒక తమ్మునిలాగా వచ్చి నాకు రక్తం పెట్టించిండు. రాజీవ్ కాలనీలో ఉంటాం మేము, చర్చి పక్కల. జావీద్ భాయ్ నాకు ఒక పెద్ద కొడుకులాగా వచ్చి రక్తం పెట్టించిండు.
అంటే మీ ఆయనకి ఏమైంది?
మా ఆయనకు వర్షం వల్ల రక్తం పోయింది. 4 గ్రాముల రక్తం అయింది. ఒక పెద్ద కొడుకులాగా, ఒక తమ్మునిలాగా వచ్చి రక్తం పెట్టించిండు. నాకు నలుగురు ఆడపిల్లలే ఉన్నారు.
ఎన్ని బాటిళ్ళ రక్తం ఇచ్చింది?
4 గ్రాములు ఉంది, ఇప్పుడు పెట్టిస్తుంది.
మా డాక్టర్లు ఎన్ని గ్రాములు కావాలన్నారు? మూడా?
ఒక పెద్ద కొడుకులాగా, ఒక తమ్ముడు.
మీ పేరేం పేరు?
శోభ నా పేరు.
మీ ఆయన పేరు?
నరసింహ.
ఏం పని చేస్తుంటారు?
ఆయన లారీ నడిపిస్తుండే ఫస్ట్, ఇప్పుడు ఏం పని చేస్తలేడు. 2 సంవత్సరాలు ఇంట్లోనే ఉంటుండు.
మీరేం పని చేస్తారు?
నేను కూలి పని చేసుకుంటా. అది ఇది.
ఎంతమంది?
నలుగురు ఆడపిల్లలు.
అంటే చదువుతారా పిల్లలు?
వీళ్ళిద్దరు చదువుకుంటారు. ఇంకో పిల్ల
చదువుకున్నాం. మా అక్క వాళ్ళకి ఇద్దరికి మ్యారేజ్ అయింది. నేను సెకండ్ ఇయర్, చెల్లెలు ఎయిత్ క్లాస్.
ఏడ చదువుతున్నావు?
Government junior college.
ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినా?
అయిపోయినాయి. ఇంకొక
అయితే నాయనకి ఏమైంది?
నాన్నకి పైల్స్ ప్రాబ్లం ఉంది ఫస్ట్ నుంచి. ఇయర్ ఇయర్ బ్లడ్ పెడతాం. ఈసారి పూరా వీక్ అయిపోయింది. నాన్న ఒకడే చేస్తాడు మా దగ్గర. నాన్నకి కూడా హెల్త్ ప్రాబ్లం వచ్చే వరకు 2 సంవత్సరాల నుంచి ఎక్కడికి వెళ్తలేడు పనికి, ఇంట్లోనే ఉంటుండు.
జావీద్ భాయ్ వచ్చిండు ఇక, వచ్చి ఓ తమ్ముడు లేక ఒక పెద్ద కొడుకు లాగా వచ్చి
అన్న వచ్చి బ్లడ్ పెట్టిస్తా అని చెప్పిండు. ఇక డాక్టర్తో మాట్లాడిండు నైట్ మా ఇంట్లో. తర్వాత ఈ రోజు రమ్మని చెప్పి ఈ రోజు బ్లడ్
వచ్చి పెట్టించిండు.
ఎంత అయింది బిల్లు ఈడ?
ఏమో మాకు తెలియదు ఇక. ఆయనకే తెలుసు. మాకు ఒక పెద్ద కొడుకు లాగా వచ్చి పెట్టించిండు, నాకు అంత తెలియదు.
3,000 అవుతుందా?
మూడు
మూడు ప్యాకెట్లు ఎక్కిందని చెప్పిండ్రు. ఇప్పుడు ఒకటి పెట్టిండ్రు. మళ్ళీ రేపు ఎల్లుండి పెడతామని చెప్పిండ్రు.
డైలీ ఎన్ని పెడతారు ప్యాకెట్?
ఒక రోజు తప్పించి ఒక రోజు పెట్టాము. రోజు పెట్టారు కదా.
డైలీ ఒకటే.
ఏమంటారు, రోజు ఒకటి పెడితే.
हाँ, हाँ, हाँ। नहीं, वही तो उनको जरा थोड़ा अपने पास ही जरा खून चढ़ाना सर। कल आपके लिए भेजता हूँ सर मैं। उसका जो भी चार्जेस है, मैं पे कर दूँगा मेरे तरफ से। हाँ, ओके सर। जरा इनका थोड़ा देखो सर, कल मेरा नाम लेके आते रहो सर। हाँ, ओके। कल क्या टाइम पे भेजूँ सर? 10:30, 11 तक आ जाते सर। कल आप, मैं इनको भेजता हूँ, आप वहाँ पे आके मेरा नाम बोल के सर, थोड़ा आप जरा देख लीजिए सर। हाँ, ओके सर। రేపు పోతారా? సరే అమ్మా, ఇప్పుడు 2000 ఇస్తున్నా ముస్తఫాకి. ఆ 2000 తీసుకోండి ఖర్చులకి, ఆ? పోండి, మళ్ళీ ఏమైనా అవసరం ఉంటే నాకు డైరెక్ట్ కాల్ చేయండి, ఆ? సరేనా? కృష్ణ, 2000 తీసుకోండి. ముస్తఫా 2000 दे दो।